మీరు కొలచేది శివమతమన్నా ఓలుగొండలోనా అన్న మాయన్న గారు. అన్న మేము కొలచేది హరిమతమన్నా పాలుగొండలోనా అన్న రాఘవలారెడ్డి. గోవింద హరిమతములకు శివమతములకు వైర్యము గలదన్నా అన్న రాఘవలారెడ్డి. అన్నయ్యా, మీరు చూడగా శివభక్తులు, మరి మేము చూడగా హరిభక్తులు కదా, కనుక నా కుమార్తెని ఇవ్వను అని చెప్తున్నాను అన్నగారు.
అమ్మ చెల్లెలా, అమ్మా చెల్లెలా, ఏటి మాట పలుకుతున్నావమ్మా?
అన్నయ్యా.
అలనాడు నీవు పుట్టినది శివమతములో కాదా? హరిమతములో ఉన్న చిన్నాగిరెడ్డికి వివాహము చేయలేదా?
అవునన్నయ్యా.
అలనాడు నీ పెళ్ళవుడు మతంలో అడ్డము రాలేదు, కానీ ఈనాడు నీ పుట్టింటికి నువ్వు రావడానికి నీ కూతురు నా కొడుకు వివాహం చేయమంటే మతంలో అడ్డం వస్తున్నాయా?
అన్నయ్యా.
అమ్మ చెల్లెలా, ఏటి మాట పలుకుతున్నావమ్మా?
అన్నగారు.
అలనాడు మన తల్లి గర్భమున ఎద్దు కొమ్ముల్లాగా మనమిద్దరు కలిగి ఉండగా నిన్ను ఎంతో అల్లారి ముద్దుగా సాకిన సంగతి మరచి ఈనాడు నీ ఇంటికి వస్తే కాదంటున్నావు, పొమ్మంటున్నావా? తలారి, నా చెల్లెలు ఇంత మాట అన్న తర్వాత నేను ప్రతి కెమెరా ప్రయోజనము ఇక్కడే ఇప్పుడే ఇక్కడే కరెంటు పట్టుకుని
అన్నయ్యా, అటువంటి పనులు ఇక్కడ చేయకూడదు అన్నయ్యా. మీ ఓలుగుండా పరిపట్నానికి పోయి మీ ఇష్టం అన్నగారు.
పోయే కరెంటు పట్టుకోవాలంటే దావలేక పోదాం పదా.
చూడు బాబు, మా ఇంట్లోకి వచ్చి ఎట్లా పని చేసుకుంటాను, నాకు చెడ్డ పేరు వచ్చాడుగా.
ఊరికే అట్లా బెదిరిస్తివా? మంచి మంచి యాక్టింగ్ నా కొడుకు నువ్వు.
అమ్మ చెల్లెలా, నీ కూతురు నివ్వనంటే ఇక్కడే నీ ఇంటి ఎదురుగానే నేను ఊరు వేసుకోనన్నా చచ్చిపోతా.
అన్నయ్యా. అయ్యో అన్నయ్యా, ఏం పనులు అన్నా మీరు చేస్తున్నారు?
నీ బిడ్డనిస్తావా లేదా నా ప్రాణం ఇక్కడే తీసుకోమంటావా?
మా ఏందో ఒప్పుకో, వద్దు వద్దు వద్దు, ఏందో ఒప్పుకో అమ్మా.
అన్నయ్యా, మరి నా కుమార్తెనైనా ఇవ్వాలంటే మరి నా మనసుని మరొక సందేహం ఆలకిచ్చుండగా అన్నయ్యా.
నీ కూతురుని ఇవ్వాలే కానీ నువ్వు కోరిన కోరిక ఎప్పుడైనా కాదన్నా నా చెల్లెలా నేను?
అవును కదా అన్నగారు.
ఏమి కోరికో తెలుపవమ్మా.
గోవిందా, పాలు బట్టి ప్రామాణకమన్నా బాసలో జైరన్నా నా కూతురునిచ్చెదను. గోవింద, సత్యముగానే హరిమతమన్నా మీరే కొలవండి మన ఓలుగొండాలోనా. ఆ గోవింద నారాయణమంటూ పెళ్లి చేసదను అన్న పాలగుండాలు అనా. అన్నయ్యా, నేటి నుంచి గోవిందా నారాయణం అంటూ మీరు కొలిచినట్టయితే మరి నా కుమార్తెనైనా ఇచ్చి పెళ్లి చేస్తానన్నయ్యా.
అమ్మ చెల్లెలా, ఏటి మాట పలుకుతున్నావమ్మా?
అన్నగారు
మన తాతల ముత్తాతల కాలం ఇంకా కొలుస్తున్న దేవుని కాదని ఇప్పుడు ఏమిరా తలారి, నా చెల్లెలు ఏమి కోరుతున్నది జుర్రా?
పరమాన్నం కోసం నువ్వు ఏడుస్తా. పో, ఆ పాలు తెచ్చి శ్యామాలు తెచ్చి పరమాన్నం అంటే చేయి, దానికే కదా.
పరమానము నాయనా, మీకిద్దరికి కాల్సంటే చేసి పెడతా. మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు, వచ్చిందాన్నే వెళ్ళిపోండి. నా బిడ్డ అడుగుతున్నాడు మా అన్న, అందుకే ఏడుస్తా అంటే నువ్వేదో పరమానంగా అంటొచ్చున్నావే. పోవయ్యా పో. అక్కడ పెద్ద మనిషి, నువ్వు పెద్ద మనిషి ఉండవు, ఎట్లా మరి పెద్దగా మాట్లాడల్లా?
కాదమ్మా, నువ్వే కదా పాలు తెచ్చి పరమాన్నం చేయండి అనిందా.
పరమానము
అయినా పరమాణం కాదురా, ప్రమాణం చేయాలంట.
అటువంటి పరమాణాలు కాదు బాబు. బా చూడు వచ్చింది బాబు.
ప్రమాణం అంటే భాషలా ఆన పెట్టుకుంది. నేను పరమాన్నమేమో ఏం ఒక లీటర్ పాలు తెచ్చి ఆకలి నిండా పోసేస్తాం అనుకుంటున్నాను.
చిన్న
నమస్కారం.
నమస్తే,
హై తలారి కాదురా.
ఇది ఎవరి ఎవరితో ఒకరితో మాట్లాడుతుంది, ఉన్నే ఉండదు.
హై, మా తాతల ముత్తాతల కాలం నీకు కొలుస్తున్న దేవుని వదలమంటున్నవే, ఇది సమ్మత్యమా?
ఓ
సంధియుగ మార్గమా?
మార్గం కాదు మరి. 1000 అబద్ధాలు ఆడైనా ఒక పెండ్లు చేయమన్నారు.
అవును,
మనమేంది ఒకటే ఒకటి అబద్ధం ఆడుతున్నాము. ఓ అమ్మ, ఎంతమందికి ఎన్ని దుడ్లు ముంచేసింటావు. ఇది ఒక చిన్న మాట అబద్ధం ఆడి అట్లే చేస్తాంలేమ్మని, దానికే ఉందే. ఒక పని చెయ్యి, ప్రమాణం చేసేటప్పుడు చెయ్యి పైన పెట్టద్దు, కింద పెట్టు, దోషం ఉండదు.
నేను ముంచేవాని మాదిరి కనిపిస్తాను నీకంటే. అంటే ప్రమాణం చేయ. ఓహో
నీకంటే కుక్కతావు పెట్టించుకుంటేది మేలు. లేదు లేదులే.
తలారి, రేయ్, ఇంత ఉపాయం చెప్పిన తర్వాత నీకేదన్నా ఎక్కపోతే ఎట్లరా?
ఏమే
ఇందా వజ్రాలు ఇస్తా.
వజ్రాల ఈయనకి చెవులు నస్తా అంటాయే.
నీ ఎత్తలేదురా నీకు.
అలంకరించుకో బాబు.
ఆహా అమ్మ చెల్లెలా, నీవు కోరింది చిన్న కోరిక,
అన్నయ్యా
ఇవి దేశం దారులు రే కోసుకుంటానయ్యా.
అందుకే కదా నీకు ఇచ్చింది. అమ్మ చెల్లెలా, ఇటు చిన్ని కోరిక కూడా తీర్చకన్నా ఈ అన్నందుకమ్మా.
అన్నయ్యా,
ఆహా, నీవు కోరిన విధముగానే అట్లా పాలబుట్టి ప్రమాణము చేశా రాఘవలారెడ్డి.
విధముగాని పాలబట్టి బ్రాహ్మణము చేస్తా రాఘవలారెడ్డి. ఇప్పుడు
నిత్యముగానే శివమతమమ్మ నేను విడిచెదను ఆ తల్లి.
ఆ నిత్యముగానే శివమతమమ్మ నేను విడసెదను ఆ చెల్లెలా.
సత్యముగానే కోరినట్టుగా భాషల చేసేదను తల్లి.
అలాగేనయ్యా.
అమ్మ చెల్లెలా, ఈనాటి దినము నుంచి సూర్యచంద్రాదుల సాక్షిగా, సూటి ముక్కోటి దేవతల సాక్షిగా, భూమి ఆకాశమైన సాక్షిగా, తల్లిదండ్రుల పాదాల సాక్షిగా, సూసే సభ వారి సాక్షిగా, మన ఇంటున్న తలారి వాని సాక్షి.
అన్నయ్యా, దినము నుంచి సాక్షిగా సాక్షిగా సాక్షిగా, పాదాల సాక్షిగా సాక్షిగా,
అయ్యా నా మీద నానబెట్టదు స్వామి, నేను ఇంకా కొన్నాళ్ళు బతకాలని ఉంది.
ఏమే ఏం నువ్వు బతికేం ఉద్ధారం చేయ పనిలేపో. అమ్మ చెల్లెలా, ఈనాటి దినము నుంచి నేను శివమత్తు మొదలి ఏం కొలలమ్మా,
అన్నయ్యా, దినము నుంచి వదిలి గోవిందా నారాయణమంటూ కొలవల్ల అన్నగారు.
నీవు కోరిన విధంగానే కొలుస్తున్నానని పాలబుట్టి ప్రమాణం చేస్తున్నానమ్మా.
మహాభాగ్యమన్నయ్యా.
నమ్మద్దు నమ్మద్దు రన్నో నాయకుని గుమ్మాని చేస్తాడని
నీ నోరేం రే వట్టం నోరు ఎట్లా పాట పడుతుందా?
నాకు నేనేంది సినిమా పాట పాడుకుంటా అంటే
ఏం సినిమా పాట, యా టైంలో ఎట్లా పాడాలో తెలీదు నీకు?
అన్నయ్య
పవన్ కళ్యాణ్ పాట.
ఓహో, నువ్వు పవన్ కళ్యాణ్ ఫ్యానా? సరేలే, నా చెల్లెలు కూడా పవన్ కళ్యాణ్ ఫ్యానే.
అన్నయ్యా, ఏందో నమ్మద్దు నమ్మద్దు అంటాను.
మా అది సినిమా పాట.
సినిమా పాటలు మీకు అట్లేం లేదులే.
ఇదిరా అన్నా చెల్లెలు అనుబంధం నీకు తెలిసినా?
ఇప్పుడిప్పుడే తెలుస్తుంది.
గోరింటాకు
వేసుకున్నారు ఇద్దరు.
చెల్లెలు సినిమా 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 గోరింటాకు సినిమా అనుబంధమా
అన్నయ్యా ఎర్రగా ఇండ్లా అన్నయ్యా.
కచ్చిమండకి ఎంటకైతాయా
పుట్టినింటికి.
వస్తుంది, పెండ్లైనప్పుడు వస్తుందిలే.
సరే అమ్మ చెల్లెలా, నీవు ఒప్పుకుంటావనే నమ్మకముతోనే వచ్చే దారిలోనే వేద బ్రాహ్మణు కలిసి ముహూర్తం కట్టించుకొచ్చాను.
అన్నయ్యా, నమ్మకముతో కలిసి
నమ్మకు నమ్మకు ఈ రేయిని కమ్ముకు వచ్చిన ఈ వానాని.
అక్కడ పోయి తినబో.
ఇంక మీ ఇష్టం ఏమన్నా చెప్పు ఎలా నాకు కోపం వచ్చింది.
సరే అమ్మ చెల్లెలా, వచ్చే దారిలో ముహూర్తం కట్టుకొని రాగా శుక్రవారం సప్రం శనివారం ముహూర్తము అనగా 2 దినాలే ఉన్నది.
అన్నయ్యా రాగా ఈరోజు రేపు అన్నయ్యా.
చెప్పేదానికి కూడా అర్థం ఉండాలమ్మా. ఈ పొద్దు రేపుంటే నేను ఓలుగుండ పోయేటప్పుడు తోడుకొని వచ్చేటప్పుడమ్మా.
ఇప్పుడు పొద్దున్నే అయింది కాబట్టి సాయంకాలానికి వచ్చేసండి.
చాలా సంతోషమైన నీవు నీ చిన్న కూతురు తోడుకుని నా ఓలుగుండకు వచ్చిన రంగరంగ వైభవంగా ఎన్నడూ జరగని విధముగా చుట్టూ 16 పల్లెలు పేరు ఉండేలా నా చిన్న కొడుకు వివాహం చేస్తానమ్మా.
అన్నయ్యా, అదేమిటండి అయ్యా, మా చుట్టుపక్క 16 పల్లెలు చెప్పి మా పాల్గొన పరిపట్నంలోనే పెళ్లి చేపిస్తామని చెప్పి నిర్ణయించుకున్నాం కదా.
ఏమిటమ్మా? చాలా సంతోషమమ్మా. నీవు కోరిన కోరిక నేను ఎప్పుడైనా కాదన్నానా?
లేదు కదా.
ఏమిరా
పెండ్లు ఏడనే ఉన్నాయా?
పెళ్ళి ఇక్కడే బాబు, పాల్గొండలో పరిపట్నంలోనే పెళ్లి చేస్తాం.
భోజనానికి ఉన్నాయా?
ఉన్నాయి బాబు.
ఏమి తక్కువరా నా చెల్లెలు మేడకు?
ఉన్నాయి, మన స్టోర్లో వేసుకొస్తాండి 50 కేజీలు బిట్టు.
బాబు నువ్వు మా ఇంట్లో తలారోడా?
రేయ్
నువ్వు మా ఇంట్లో కాదు కదా, నీకు ఏం తెలుసు మా ఇంటి గురించి?
మీ ఇంట్లో కాదు, మెన్నోళ్ళ ఇంట్లో తలారోడు.
మా ఇంట్లో తలారిని అడిగేసి రాపో, అన్నీ చెప్తాడు.
మొత్తం అంతా అయిపోయినా మీ ఇంటి ఇంకా.
అంతా అయిపోయా.
సరే సరేలే, బాగా చూసుకునేట్టున్నాడు ఈ నడుముల.
సరే బాబు.
మెన్న నిండాక సొత్తులే ఉన్నాయి, తలకాయ నిండాక పూలే.
లే, నువ్వేం మాట మాట తలారోనికి క్యారీ చూసుకుంటారు నా చెల్లెలు.
చూడు ఎట్లో.
తలారోనికి క్యారీ చూసుకునేది మా బావగారు తీయించుంటారు.
కాదా మీ బావ, మీ బావ.
సరే సరేలే.
అమ్మ చెల్లెలా.
అన్నయ్య.
నువ్వు పెళ్లికి కావాల్సిన సామాగ్రి అంతా సిద్ధం చేసుకును. ఇలా వెళ్ళి అలా నీ మేనల్లుని తోడుకొని వస్తా.
తొందరగా వెళ్ళిరా అన్నయ్య.
చాలా సంతోషమైనమ్మా.
అలాగే అన్నయ్య.
మేము ఎంతమంది వచ్చినా భోజనాలు రెడీనా?
ఆ, భోజనాలు చేపిస్తాం బాబు.
సరేలే.
సరే బాబు.
నీకేమైనా వంట కావాల్సి ఉంటే ఇప్పుడే చెప్పు, చేపించేస్తారు. మళ్ళీ వంట ఆ వంట లేదు ఈ వంట లేదు అని చెప్పొద్దు.
వద్దులే, అందరితో సమానం నేను.
సరే.
బాబు.
వచ్చినాయి బొమ్మ.
ఆయ్ తలారి! ఇప్పుడు రా, నా మనసు చాలా సంతోషంగా ఉన్నది.
ఏయ్!
ఏయ్! అయినా ఇది అనుమానముతో కూడిన పెళ్లి కనుక ఏ మాత్రము ఆలస్యము చేయరాదు.
కనుక చేయరాదు.
తక్షణమే వెళ్ళి రాగమా రాయ్, అతి వేగంగా వెళ్ళి మీ చిన్న తోడుకొని రావాలి. పదరా.
ఎంగళరెడ్డిని.
ఆ.
పదం పదం పరా.
ఆ, అట్లా పాలుగొండలు రా విడిచినాడు రా రాఘవలారెడ్డి. అయ్యుడు పాలుగొండలకు చాలా వస్తాడు రాఘవలారెడ్డి. హరియారా. ఆగే టొట్టుకు చార వచ్చినారే.